Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అక్కి బర్త్డే అయితే నిన్న జరిగింది కదండి. సెలబ్రేషన్స్ అన్నీ చాలా బాగా జరిగాయి అన్నమాట. స్కూల్లో అయితే అందరికీ మొత్తం టీచర్స్ అందరికీ కూడా స్వీట్స్ అవి డిస్ట్రిబ్యూట్ చేసాము. తర్వాత టీచర్స్ ఒక కేక్ కట్ చేయించారు అక్కి చేత. తర్వాత ఇంటి దగ్గర కూడా పిల్లలు ఉంటారు కదా, ఇంటి దగ్గర వాళ్ళ పుట్టినరోజులు కూడా అక్కి వెళ్తూ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి వాళ్ళని కూడా పిలిచి అక్కి చేత మళ్ళీ ఇంటి దగ్గర కూడా నిన్న సాయంత్రం అయితే కేక్ కట్ చేయించాము. ఈ వీడియో ఏంటంటే బర్త్డే ముందు రోజు అనమాట. అంటే కేక్ అది సెలెక్ట్ చేయడానికి దానికి మేము కేక్ హౌస్కి అయితే వచ్చాము. మా మండపేటలో ఏంటంటే ఆహా హౌస్ అని చెప్పేసి ఆహా కేక్ హౌస్ అని చెప్పేసి కొత్తగా స్టార్ట్ చేశారు. అక్కడ కేక్స్ చాలా బాగున్నాయని చెప్పేసి అన్నారనమాట. అందుకని చెప్పేసి ఇక్కడైతే తీసుకుందామని చెప్పేసి వచ్చాము. అయితే ముందు ఏంటంటే ఉంటాయి కదండి, ఎలా అంటే కారు కేకు, తర్వాత ఏమో టెడ్డీ బేరు ఇలాంటివి ఉంటాయి కదా. మేము ఫస్ట్ యాంగ్రీ బర్డ్ సెలెక్ట్ చేసాం అనమాట. యాంగ్రీ బర్డ్ కేక్ సెలెక్ట్ చేసాము. అయితే అదేంటంటే అది ఫోటోలో అయితే బాగా అట్రాక్టివ్ అనిపించింది, బయట అయితే అంత అలా కనిపించలేదు అనమాట. ఇంక సరేలే ఎందుకులే అని చెప్పేసి ఇంకా అది మళ్ళీ క్యాన్సిల్ చేసేసి మామూలు కేక్ అయితే మేము ఆర్డర్ ఇచ్చుకున్నాం అనమాట, బ్లూ కలర్లో. అది కూడా చాలా బాగుంది. తర్వాత అక్కి క్లాస్లో ఉంటారు కదా ప్రీకేజీ వాళ్ళు, వాళ్ళ కోసం అయితే చాక్లెట్స్ అయితే తీసుకున్నాము. వేపర్స్లా ఉన్నాయి, అవైతే తీసుకున్నాము. తర్వాత కేక్ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. నెక్స్ట్ డే 4 o'clock వస్తామండి అని చెప్పేసి ఆర్డర్ ఇస్తే వాళ్ళతో అయితే తీసుకున్నారు. తర్వాత ఇంకా బేకరీలో కనిపించగానే ఇంక పిల్లలు తెలుసు కదా, ఇంకా నాకు ఐస్ క్రీమ్ కావాలి అని అన్నది. ఇంక సరేలే అని చెప్పేసి ఇంక దానికి ఒక ఐస్ క్రీమ్ కొన్నాము. ఆదర్శకి అయితే ఐస్ క్రీమ్ తింటున్నారు. మేమైతే కేక్లు తర్వాత చాక్లెట్లు ఇవన్నీ సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే, అంటే అక్కి బర్త్డే మార్నింగ్ అనమాట. వాళ్ళ క్లాస్లోని వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్కి అలాగే వాళ్ళ క్లాస్ టీచర్కి స్వీట్ అలాగే చాక్లెట్స్ అయితే ఇస్తున్నాము. అక్కి డ్రెస్ చూసారా, చాలా బాగుంది కదా. ఇది అసలు లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇది నేనైతే పరికిణి జాకెట్ కుట్టిద్దామని అనుకున్నాను. ఇది కుట్టించుదాం అని ఐడియా రాకముందు ఏంటంటే ఒక షాపింగ్ మాల్కి వెళ్ళామన్నమాట. దీనికి లాంగ్ ఫ్రాక్ ఏమన్నా తీద్దామని చెప్పేసి. లాంగ్ ఫ్రాక్ ఒకటి బాగుంది పార్టీ వేర్లో. అది అడిగితే వాళ్ళు ఎంత చెప్పారంటే 2500 చెప్పారు. అసలు నాకు ఇంకా షాక్ అనమాట. నా డ్రెస్సే అసలు 2500 అది లేదు అసలు, అంతలా ఉంది. అమ్మో చిన్నపిల్లల కాస్ట్లు చాలా ఎక్కువ ఉన్నాయి కదా డ్రెస్సులు అని చెప్పేసి ఇంక ఇలా కాదు, కుట్టించుకుంటే మనకు నచ్చినట్టు కూడా కుట్టించుకోవచ్చు కదా అని చెప్పేసి ఐడియా వచ్చింది. ఇంక అంతే, ఇంకా అక్కడ ఆ మాల్లో తీయలేదు. ఇంక ఇంటికి వచ్చేసి ఏం చేశానంటే నేను షార్ట్స్ కూడా మీకు పెట్టాను, మండపేటలో ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నాను అని చెప్పేసి అక్కి డ్రెస్ కోసం మండపేటలోనే ఇంకా ఫ్యాబ్రిక్ తీసుకున్నాను అనమాట. నేను 2 డ్రెస్సులు కుట్టించాను, అంటే 2 లాంగ్ ఫ్రాక్స్ అయితే కుట్టించాను.
ఒకటి వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్, ఒకటేమో ఇప్పుడు మీరు చూసారు కదా రెడ్ కలర్ అదనమాట. పిస్తా గ్రీన్ కలర్లో గౌన్తో ఇంకొక అదే టీచర్స్ కేక్ కట్ చేయించారని చెప్పాను కదా, అప్పుడు వేసాను అనమాట. ఇంకా రెండు ఒకే డ్రెస్ మీద ఎందుకులే అని చెప్పేసి రెడ్ డ్రెస్తో మళ్ళీ ఈ ఇంటి దగ్గర అయితే కేక్ కట్ చేయించాము. టీచర్స్ కేక్ కట్ చేయించారని చెప్పాను కదా, ఆ vlog అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.
ఇది ఆటోమేటిక్ కార్ కదా, ఆన్ చేస్తే
లల్లి ఆడికి ఇచ్చేవాడు సరిగ్గా కొట్టడమ్మా.
నేను కొడతా.
లాస్ట్ని ఇస్తుంది అక్క.
ఇమ్మని చెప్పాను.
ఏమన్నప్పుడు ఓకే
లైట్ ఆఫ్.
వద్దొద్దు.
కనబట్టాలి డాడీ, ఆ వెలికి బాగా కనిపిస్తుంది.
అసలు పక్కెళ్ళక నుంచోవయ్యా. వెయ్యిరా వెయ్యిరా లైట్ వెయ్యిరా. కొంచెం వస్తున్నాం. ఈ పక్క కూడా కొట్టు. ఓకే. ఆడికి ఇచ్చాము, ఆడికి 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 ఆడికి. రే చాలమ్మా, చాలేరా. ఓకే. నెంబర్
నెంబర్లు
ఆగరా ఒక నిమిషం.
ఇలా కాదే.
అది ఏమో అవదరా చీరలాగా దానికి కాదు మనం కొనేసుకున్నాం. కూర్చుని
జ్యోతి అది రన్ అవుతుంది కదా.
అయిపోతుంది కదా.
అరే ఎక్కువ కొట్టేసుకుంటున్నాడు రా. ఆ స్ప్రే తీసుకో.
ఇది కాదురా, పంచుకున్నారా?
ఓకే పో వెళ్ళరా
అయిపోయిందా కదా ఇంకా. అరే రా అక్క
ఫ్యాన్ వేసింది, ఫ్యాన్ వేసింది.
తీసి పెట్టు.
ఫ్యాన్ ఇవా
వేసారు.
ఇంకా
ఆదర్శ్ చెల్లించు.
క్రీమ్ పెట్టండి. Happy birthday to you Akki. You say thank you.
నేను లలక
రే చెల్లి కేక్ పెట్టు.
అయిపోయింది.
ఇదిగో.
ఓకే, వస్తుందా?
పోతుంది. అది లేదు, అయిపోయింది, అది అయిపోయింది.
సరే, నేను పిలిచాను, చేసిందా? జ్యోతి వస్తుందా? ఓకే,
అది కాదు, అది కాదు,
ఇది పెట్టు, క్రీమ్ పెట్టు. అలా చూడు.
Happy birthday. తీసుకున్నారు
ఓకేనా? వాళ్ళు
చూసావా?
ఆదర్శ విసిగించకరా.
కూర్చో.
ఇలా చూడండి. Say thank you. Okay Lali. రే అక్కి, అలా సేవ్ చేసుకోకూడదు ఆదర్శ. రే రే సాత్విక్,
వీడియో రన్ అవుతుంది.
మీరు ఎలా పెట్టండి, పర్లేదా?
పర్లేదు పర్లేదు.
పెట్టండి, పర్లేదండి.
అలాగంటారా?
ఎక్కడ పెట్టావు కదా?
ఏంటి ఏంటి?
స్మైల్.
రే సర్టిఫికెట్. సరే.